అందరికీ నమస్కారం అండి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నది ఉన్నట్టుగా రాస్తే మీకు ఉలుకెందుకు? గతంలో యూనిట్ సౌర విద్యుత్ దేశంలోనే అత్యంత చౌకగా మరి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే కొనుగోలు చేసేలా సెకితో నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒప్పందం కుదుర్చుకుంటే మీరు మీ ఎల్లో మీడియాలో నాని యాగి చేయలేదా? అంతర్జాతీయ స్థాయికి జగన్ అవినీతి అని చెప్పి నాని యాగి చేశారా లేదా? ఆదానికి రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టుని కట్టబెట్టారని, సెకితో ఒప్పందం మంచిది కాదని మీరు చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే మీ ఎల్లో మీడియాలో చేశారో అవన్నీ రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. దీని ద్వారా ఒక లక్ష పది పదివేల కోట్ల భారమని మీ ఎల్లో మీడియాలో తప్పులు రాతలు రాయించారు, ఎల్లో మీడియాలో కుల సంఘాల మీడియాలో చూపించారు. ఇదంతా కూడా ఆ రోజులో మీరు చేసిన దుష్ప్రచారం కాదా? మరి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చేసుకున్న సెకి ఒప్పందంతో పోలిస్తే ఒక యూనిట్ మీద రెండు రూపాయల పది రూపాయలు రెండు రూపాయల పది పైసల అదనంగా ఖర్చు చేస్తుంది వాస్తవం కాదా? ఈ చంద్రబాబు ఈ లెక్కన మరి ఈ ఒప్పందం వల్ల ఏడాదికి నాలుగు వందల నలభై కోట్ల ఖజానా నష్టం జరుగుతూ ఉందన్నది ఇది వాస్తవం కాదా? ప్రజలకు తెలియపరచాలి. ఎందుకంటే వీటన్నిటికీ మీ దగ్గర సంబంధం సమాధానం ఉందా లేదన్నది ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి. టీడీపీ నేతృత్వంలో కూటమి ప్రభుత్వం యాక్సిస్ ఎనర్జీతో పవర్ కొనుగోలు ఒప్పందం కుదుర్చుకుంది. మరి దీనిలో ఒక యూనిట్కి నాలుగు రూపాయల ఎనభై పైసలు చెల్లించాలనే షరతు పెట్టారు. ఇది గతంలో కుదుర్చుకున్న ఒప్పందాల కంటే దాదాపుగా రెట్టింపు ధర. తద్వారా వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజలపైన భారీ ఆర్థిక భారం పడనుంది. ఇది విద్యుత్ రంగంలోనే భారీ కుంభకోణంలో ఒకటిగా చెప్పాలి. ఎందుకంటే ఈ ఒప్పందాన్ని Andhra Pradesh electrical regulatory commission A P E R C మొదట తిరస్కరించింది. కానీ ప్రభుత్వం ఎలక్ట్రిసిటీ చట్టంలోని సెక్షన్ వన్ జీరో ఎయిట్ని మరి దుర్వినియోగం దుర్వినియోగం చేసి కమిషన్ ఒప్పందాన్ని ఆమోదించాల్సిందిగా బలవంతపు చర్యకు పాల్పడింది. అంటే ఇది స్వతంత్ర నిర్ణయం తీసుకునే సంస్థపై ప్రభుత్వ జోక్యాన్ని స్పష్టంగా చూపిస్తుంది. ఇదే సమయంలో సికి గుజరాత్ లాంటి సంస్థలు కేవలం మూడు రూపాయల యాభై మూడు పైసలకి, మూడు రూపాయల యాభై ఎనిమిది పైసలకి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నాయి. మరి మును మునుటి మునుపటి వైఎస్ జగన్ గారి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ సెకీతో యూనిట్కి కేవలం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ ఉద్యో ఒప్పందం కుదుర్చుకున్నది. దీనివల్ల రాష్ట్రానికి ఒక లక్ష కోట్ల ఆదాయం, రైతులకి రోజు తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్ ఇవ్వడానికి మరి ఐఎస్టిఎస్ లాంటి ఖర్చులు ఏవూ లేకుండా ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం. మరి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చౌకగా చౌకగా లభించే ఎంపికలని పక్కన పెట్టి అధిక ధర ఉన్న ఒప్పందాన్ని ఎంచుకుంది. కర్నూలులో నిర్వహించిన పబ్లిక్ హీరింగ్లో ప్ర ప్రజలు ఈ యొక్క ఒప్పందాన్ని ప్రశ్నించారు. పీక్ అవర్స్లో రోజుకు మూడు నుంచి నాలుగు గంటలే ఉండగా మొత్తం ఇరవై నాలుగు గంటలకు అధిక రేటు చెల్లించడం ఏంటని నిలదీశారు. ఇది తప్పుగా తీసుకున్న నిర్ణయం కాదు, ఇది ప్రైవేటు కంపెనీలకు లాభాలకు కలిగించే ప్రజల ప్రయోజనాలను తాకట్టు పెట్టే రీతిలో ముందు ప్రణాళిక వేసుకున్నటువంటి చర్య. అక్ష ఒప్పందం ఏదైతే ఈ యాక్సిస్ ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదేళ్ల ఆర్థిక మరి బంధనంగా మారుతుందనేది మేము చెప్తూ ఉన్నాం. ప్రశ్న ఒకటే, చౌకగా లభించే ఒప్పందాన్ని రద్దు చేసి ఖరీదైన ఒప్పందాన్ని ఎందుకు ఆమోదించారు చంద్రబాబు నాయుడు గారు? ప్రభుత్వానికి మీ ప్రజల, ఈ రాష్ట్ర ప్రజలకు మీరు సమాధానం చెప్పాలి.